Hello everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఒక ఫ్లాట్ అనేది, అంటే ఒక గ్రూప్ హౌస్ అనమాట అండి. ఇది ఒక మూడు ఫ్లోర్లు గ్రూప్ హౌస్లో మనకు ఉన్నటువంటి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఇది మనకి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ, చాలా స్మాల్ ఫ్లాట్ అని చెప్పొచ్చు దీన్ని. ఇది మనకి వైజాగ్ చినముసిడివాడ ఏరియాలో అయితే మనకి ప్రజెంట్ సేల్కి పది లక్షల రూపాయలకి సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట అండి. అయితే ఇది చూడొచ్చు, ప్రతిదీ కూడా ఏంటంటే మనకి ఒక్కొక్క ఒక్కొక్క బెడ్రూమ్లో ఒక్కొక్క కలర్తో కూడినటువంటి మనకి కబోర్డ్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. హాల్లో కూడా చూడొచ్చు, హాల్లో టీవీ యూనిట్ కానివ్వండి, తర్వాత మనకి ఫ్లోర్ కూడా ఏంటంటే మంచి గ్రానైట్ మార్బుల్స్తో ఏంటంటే మనకి డిజైన్ చేసి పెట్టడం అనేది జరిగిందనమాట. మీరు ఇక్కడ కిచెన్ చూసుకున్నట్లయితే టాప్ టు బాటమ్ ఏంటంటే మొత్తం కబోర్డింగ్ వర్క్ అయితే చేశారు. తర్వాత ఫాల్ సీలింగ్స్ కూడా ఏంటంటే మంచి పియూపీతో ఏంటంటే మనకి డిజైన్ చేసి పెట్టడం జరిగింది. ఈ హౌస్ అయితే ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట అండి. ఇది కొన్ని అవసరాలు రీచ్ ఏంటంటే వాళ్ళు మనకి దీన్ని సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట అండి. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇది చూడండి, కామన్ బాత్రూము హాల్కి అటాచ్ చేసి ఉంటుంది. దీంట్లో ఏమంటే ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు, మీరు చూడొచ్చు, గమనించండి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది దీనికి కూడా ఒక బెడ్రూమ్లో దీనికి అటాచ్, అసలు ఇక్కడ బాత్రూమ్ ఉందా లేదా అనేది కూడా తెలియకుండా ఏంటంటే మనకు ఒక దానికి డోర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ ఏంటంటే ఒక పింక్ కలర్ కాంబినేషన్స్తో ఏంటంటే ఇక్కడ మీకు కలర్ డిజైన్ కలర్ డిజైన్ అయితే చేయడం జరిగింది. మనకేంటంటే ఒక సింపుల్ ప్యాటర్న్తో ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది మీరు చూడొచ్చు. ఆ డోర్స్ కూడా ఏంటంటే మొత్తం రెండు బెడ్రూమ్స్ డోర్స్ కానివ్వండి, ఆ మెయిన్ డోర్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే ఒక యూనిక్ కాంబినేషన్స్తో ఏంటంటే మనకి ఇక్కడ డోర్స్ అనేవి ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా మళ్ళీ అగైన్ ఎంటైర్ హాల్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ ఇది, ఇది విండో. ఇక్కడ నుంచి కూడా మనం వేరొక, అంటే ఇది యాక్చువల్గా నార్త్ ఫేసింగ్ అనమాట. డైరెక్ట్ హౌస్ నార్త్ ఫేసింగ్ ఉంటుంది. దీని సైడ్లో కూడా కూడా ఇంకొక డోర్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట అండి. మొత్తం మూడు ఫ్లోర్ల బిల్డింగ్ అని చెప్పాను కదా, first floor, second floor, third floor ఉంటుంది. దీని పక్కన మనం చూసినట్టు ఇదంతా బాల్కనీ అండి. ఇదంతా అవుట్లుక్ అనమాట. చూడండి, చిన్నముసిడివాడ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇది చూ చూసుకోవచ్చు. దీనికి లిఫ్ట్ గట్ట ఏం లేదు, డైరెక్ట్ స్టెప్సే ఉంటాయి అన్నమాట. ఇది ఓన్లీ టెన్ ల్యాక్స్ మాత్రమే మనకు సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట. ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank.